హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదా. నేనైతే లక్కీ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళానండి. ఆ రోజు నిజంగా చాలా క్రౌడ్ ఉందండి లక్కీ షాపింగ్ మాల్లో. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి, అందుకని స్టార్ట్ అయిందండి క్రౌడ్ అయితే. చూడండి, ఎయిట్ డబల్ నైన్ ఫోర్ ఫిఫ్టీకి అయితే వస్తుందంటండి. చూడండి, శారీ కూడా చాలా బాగుంది నాకైతే. త్రిబుల్ నైన్ టూ పీసెస్ అంట, అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా అంతే అండి, నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటే టూ పీసెస్ అంటండి. ఇది కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి, ప్రైసెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయండి నిజంగా నాకు. అందుకే ఇంత క్రౌడ్ ఉంది అని అనిపించింది. ఆ తర్వాత చూడండి, ఇది కూడా అంతే, త్రిబుల్ నైన్కి టూ పీసెస్ అంట, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి. ఇలాంటి శారీస్ నిజంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి చాలా బాగా అనిపించాయి నాకైతే. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అంతే అండి, చాలా బాగున్నాయి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. నెక్స్ట్ ఈ శారీ చూడండి, కలర్ కాంబినేషన్ నాకు బాగా అనిపించింది. సింపుల్గా మంచి డీసెంట్ లుక్ అయితే వస్తుంది. వన్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఈ శారీ అయితే మనకి వస్తుందంటండి. చూడండి, చాలా సింపుల్గా ఉంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్గా అనిపించింది నాకు. ఇవన్నీ కూడా చూడండి, చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే లక్కీ షాపింగ్ మాల్లో చూశానండి. కనకధార పట్టు శారీస్ అంటండి. టూ త్రిబుల్ నైన్ ఉండేది క్రాస్ చేసి వన్ త్రిబుల్ నైన్ అయితే పెట్టారనమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ టూ థౌజండ్ రూపీస్లో మనకి కనకధార పట్టు శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి లక్కీ షాపింగ్ మాల్లో. చూడండి, ఎంత బ్రైట్గా, ఎంత షైనింగ్గా, డిఫరెంట్ కలర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా అంతే కనకధార పట్టు శారీస్. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవన్నీ కూడా చూడండి, ప్రతి దానిపైన నిజంగా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్ కానీ, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ కానీ, టూ పీసెస్ అని కానీ, కాంబో ఆఫర్స్, చాలా వెరైటీ కలెక్షన్ అయితే చూశానండి నేను. నిజంగా లక్కీ షాపింగ్ మాల్ తోసేసుకుని ఉండి మరీ వచ్చేస్తున్నారండి. నన్ను అయితే ఒకరైతే తోసేసారు, ఇంకా వెళ్ళడానికి రావడానికి కూడా ప్లేస్ లేదు, అంత ఉంది క్రౌడ్. ఇది చూస్తున్నారా, త్రిబుల్ నైన్ ఉండేది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇప్పుడైతే. ఇవన్నీ కూడా చూడండి, మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అయితే శారీస్ అయితే వస్తున్నాయన్నమాట. ఇదిగోండి, ఇందులో చూడండి ఎంత వెరైటీ కలెక్షన్ ఉందో. ఫ్యాన్సీ శారీస్ అంటండి ఇవన్నీ కూడా మనకి విత్ బ్లౌజు ఫ్యాన్సీ శారీస్ అంట. చాలా బాగున్నాయి చూడండి. పైన బ్లౌజులు చూసారా, ఇప్పుడు అందరూ ఇలాగే కదండి వేసుకుంటున్నారు, కాంట్రాస్ట్గా వేసుకుంటున్నారు బ్లౌజులు. ఇదిగోండి, ఈ శారీ ఒకటి చూసాము, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అంట. నిజంగా నాకైతే ట్వెల్వ్ హండ్రెడ్కి వర్త్ అనిపించిందండి. మరి మీకు ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా అనేది నాకు కామెంట్ చేస్తే తెలుసుకుంటాను. ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఇందులోనే వేరే కలర్ కూడా తీయమని చెప్పాము, అప్పుడు వేరే కలర్ కూడా తీశారు, అది కూడా బాగుంది. కానీ ఆ కలర్ అయితే నాకు సెట్ అవ్వలేదని చెప్పి అనుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇది వేరే కలర్ అయితే అలా చూసామన్నమాట, బాగుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అయితే నాకు నచ్చాయి. నెక్స్ట్ ఇది అయితే త్రిబుల్ నైన్ అంటండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉండేది, ఇప్పుడైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ మనకి తగ్గినట్టు అనమాట.
ఇదిగోండి, త్రిబుల్ నైన్కి అయితే వస్తుందంట ఈ శారీ వచ్చేసి. బాగుంది కదా, ఇది కూడా ఫ్యాన్సీ శారీ అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, ఇవన్నీ కూడా అంతే ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఇందులో మనకి డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయి విత్ బ్లౌజ్ అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. సిక్స్ ఫిఫ్టీ ఉంది, త్రిబుల్ నైన్ ఉంది, చాలా డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఇది కూడా చూడండి, గోల్డిష్గా మనకి గోల్డ్ షైనింగ్ వస్తుంది చూడండి, ఎంత బాగుందో ఈ శారీ. ఇదిగోండి, ఇవన్నీ కూడా అంతే. వీళ్ళైతే ఇంకా ఒక ఫ్యామిలీ నుంచి వచ్చారో ఏంటో తెలియదు కానండి, చాలా ఇంకా శారీస్ అన్నీ పక్కన పెట్టేసుకుంటున్నారు. ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు అని చెప్పేసి ఒకే శారీకి కూడా కాంపిటీషన్స్ ఎక్కువైపోయాయి. చాలా బాగా వాళ్ళందరూ ఎంజాయ్ చేశారన్నమాట ఆ రోజు. ఇదిగోండి, ఇవన్నీ కూడా శారీసే. అలా చూసుకుని నెక్స్ట్ మేమైతే డ్రెస్సెస్కి అయితే వచ్చామండి. డ్రెస్సెస్లో కూడా నిజంగా కాంబో ఆఫర్స్ కానీ, ఫిఫ్టీ పర్సెంట్ కానీ, వన్ ప్లస్ వన్ ఆఫర్స్ కానీ చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది చూడండి, one plus one two three four zero ఉండేది వన్ ప్లస్ వన్లో మనకి వస్తుందంట. నెక్స్ట్ పక్కన చూడండి, బ్లూ అండ్ వైట్ కాంబినేషన్, దానికి బాటమ్ చూడండి అలా వస్తుంది, బాగుంది కదా, అది కూడా నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ కూడా అన్స్టిచ్డ్ సల్వార్ సూట్స్ అంటండి. సెవెన్ ఫిఫ్టీ అయితే ఇందులో మనకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అలా వస్తుందన్నమాట మనకి. సల్వార్ సూట్స్ బాగున్నాయి చూడండి. ఇవన్నీ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. దీనికైతే బ్లాక్ ఇంకా పింక్ కాంబినేషన్లో మనకి దుప్పట్టా అనేది వచ్చింది. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి కూడా అంతే, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నట్టుంది దీనిపైన ప్రైస్. వన్ ఫిఫ్టీ పర్సెంట్ చూస్తున్నారు కదా, అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అలా వస్తుందన్నమాట. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇవన్నీ చూడండి, కింద అంతా కూడా వైట్ కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. White and green, white and pink, yellow అలాగా కాంబినేషన్స్తో అయితే వచ్చాయి. త్రిబుల్ నైన్ అయితే ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ అంటండి, అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తుందన్నమాట. ఇది చూడండి, ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది ఈ లెహంగా టైప్ చూడండి, టాప్ ఇంకా లెహంగా. ఇది వచ్చేసి price two three five zero. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది నిజంగా. చాలా మంచి లుక్ వస్తుంది ఇది కనుక ఎవరు వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. టూ త్రీ ఫైవ్ జీరో అంటండి ఇది. నెక్స్ట్ ఇవి వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అంటండి. అంటే దానిపైన వన్ జీరో డబల్ నైన్ ఉంది, అంటే లెవెన్ హండ్రెడే కదండి. Three pieces, any three pieces eleven హండ్రెడ్కి అయితే మనకి ఇవి వస్తున్నాయి. చూడండి, ఇది బాగుంది కదా, కలర్ కూడా నాకు బాగుంది, నచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా అంతే. ఇది వన్ త్రిబుల్ నైన్ ఉండేది వన్ త్రీ ఫైవ్ జీరోకి అయితే వస్తుందంట. ఈ కలర్ కూడా బాగుంది చూడండి. ఇదిగోండి, ఇది కూడా అంతే, త్రిబుల్ నైన్ త్రీ పీసెస్. ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్ త్రీ పీసెస్. ఇవన్నీ చూడండి, ఇదిగో కనిపిస్తుంది కదా మీకు.
ఇవన్నీ ఇక్కడ ఉన్నవన్నీ కూడా అంతే, త్రిబుల్ నైన్లో మనకి త్రీ పీసెస్ వస్తాయన్నమాట. ఇవి చూస్తున్నారా, ఇది ఎంత బాగుందో, చాలా బాగుంది.
I hate the look he gives.
నాకైతే వన్ త్రిబుల్ నైన్ అంటే ఇది వన్ త్రిబుల్ నైన్ కింద వన్ ప్లస్ వన్ ఆఫర్ చూసారా, చాలా బాగుంది కదా కలర్ అయితే, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
Didn't even move, so
ఇది చూడండి eleven fifty.
I will Stop dreaming, you sucker.
ఇదిగోండి ఇది చూడండి fourteen fifty, fifty percent offer. ఇంక అన్నీ కూడా అంతే అండి, ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది చూడండి సెవెంటీన్ ఫిఫ్టీ ఫోర్కి అయితే వస్తుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి సెవెంటీన్ ఫిఫ్టీ ఫోర్కి అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి డబల్ త్రీ ఫైవ్ నైన్ ఎంతో ఉంది, టూ త్రీ ఫైవ్ జీరోకి అయితే వస్తుందంట. అంటే థౌజండ్ రూపీస్ మనకి తగ్గించారనమాట ఈ డ్రెస్ పైన. టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీకి అయితే మనకి వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి త్రీ టూ వన్ త్రీలో ఉండేది టూ టూ వన్ త్రీకి వచ్చింది. అంటే ఇందులో కూడా మనకి థౌజండ్ రూపీస్ అయితే తగ్గించారనమాట. ఈ కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ ఈ ఎల్లో చూడండి ఎంత షైనింగ్గా మెరిసిపోతుంది నిజంగా. ఈ ఎలా అయినా కొంచెం గోల్డిష్గా మెరుస్తూ ఉంటాయి, ఇవి బాగుంటాయి కదండి. ఇదిగోండి seventeen fifty, two triple nine ఉండేది సెవెంటీన్ ఫిఫ్టీకి అయితే వస్తుందంట. చాలా బాగున్నాయి నిజంగా, చాలా వెరైటీ కలెక్షన్ ఉంది విత్ డిస్కౌంట్స్ తోటి. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్, వెస్ట్రన్ వేర్లో కూడా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇదిగోండి ఈ కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇది చూడండి కొంచెం అంటే పర్పుల్లో లైట్, ఇంకా ఇది వచ్చేసి బ్లూ, బ్లూ కలర్ కూడా చాలా సింపుల్గా ఉంది చూడండి. ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు కదా ఇలా సింపుల్గా ఉండేవి. నైన్ ఫిఫ్టీ రూపీస్ అంట, అది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా. ఇందులో ఒకటి పింక్ వెనకాల చూడండి, ఇది బాగుంది కదా, పింక్ ఫ్లవర్స్ తోటి డిజైను చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి చూడండి, ఇది వన్ సిక్స్టీ రూపీస్. ఇంకొకటేమో four ninety nine rupees price tag కూడా కనిపిస్తుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయండి, సేమ్ ప్రైస్ ట్యాగ్స్ ఏం కాదు. చూస్తున్నారు కదా ఇదైతే ఫోర్ నైంటీ నైన్. చాలా బాగున్నాయి. ఇందులో గ్రే కలర్ చూడండి డిఫరెంట్గా ఉన్నాయి, బ్లూ కలర్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా చూడండి, ఇదిగో ఇవన్నీ కూడా అంతే అండి. డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ ఇంకా అలా చూసుకుని మేము ఇంటికైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you. Thanks for watching this video.